ఇక్కడ ఏం చేస్తారు మీరు?
నేను బీచ్ గుర్రాలు తోలుతానన్న.
గుర్రాలు తోలుతారా?
ఆ, ఇద్దరు పిల్లలకి నూట యాభై, ఒకళ్ళకి వంద రూపాయలు, వంద
ఇద్దరు పిల్లలు నూట యాభై ఒకళ్ళకి.
వంద రూపాయలు అన్న.
ఎక్కడ తీసుకెళ్తావు?
ఇదిగో అన్న, ఆడదాకా తీసుకెళ్తాను.
ఆ చివరి దాకా?
ఆ, మాదే అన్న.
గుర్రం మీదేనా? రోజు వస్తారు ఇక్కడికి?
ఆ, వస్తానన్న.
డైలీ. ఏ జనాలు ఎక్కువ ఎక్కువ బాగా ఎప్పుడు వస్తారు?
ఎక్కువ సండే పూట.
సండే పూట. రోజుకి ఎంత ఎంత సంపాదిస్తారు?
మన మన ఇష్టం, కస్టమర్ ఎక్కే దాంట్లో ఉంటుంది.
సుమారు రోజు ఐదు వేలు సంపాదిస్తారు? ఐదు వేలు ఏ?
ఆ, ఐదు వేలు, ఆరు వేలు ఒక్కోసారి.
రోజుకి. గుర్రం మీదేనా?
ఆ, మాదే అన్న.
ఈ గుర్రం
ఆ గుర్రం కూడా మాదే అన్న.
గుర్రం ఎంత పడింది?
రెండు లక్షలు అన్న ఒక్కొక్కటి.
ఒకటి రెండు లక్షలా? మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడే రెడ్డిపాలెం.
రెడ్డిపాలెం ఇక్కడే. గుర్రానికి రోజుకి ఎంత ఖర్చు అవుతుంది ఫుడ్కి?
ఫుడ్కి ఖర్చు అవుతుంది అన్న, ఒక ఐదు వేలు దాకా అవుతుంది.
రోజుకి?
రోజుకి కాదు, వారానికి.
వారానికి ఐదు వేలు అయిద్దా?
ఆ, రోజుకి ఇది మొగదే అన్న, ఇది మొగదే అన్న, ఇది మొగదే.
గుర్రం మొగదా ఆడదా? అది మొగదే. ఇది ఇది మొగదే. నెలకి ఐదు వేలు ఖర్చు అయిద్దా?
ఆ,
రెండు లక్షలు పెట్టి కొన్నారు ఈ గుర్రాన్ని. ఈ గుర్రం లైఫ్ టైం ఎంత ఉంటుంది?
లైఫ్ టైం వందేళ్ళు అన్న, వందేళ్ళు.
వందేళ్ళ?
మన ఇష్టం, ఎప్పుడు
ఇప్పుడు ఇది ఎన్నేళ్ళు గుర్రం ఇది?
ఇది పది పది సంవత్సరాలు.
పది సంవత్సరాలా? అంటే చిన్నపిల్ల మామూలుగా పెద్దనా?
పెద్ద
పెద్దనా? ఇదేనా మీ వృత్తి?
నా మా వృత్తి ఇదే అన్న.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను చిన్నప్పటి నుంచి చేస్తాను.
చిన్నప్పటి నుంచి. ఇంతకుముందు ఇక్కడ సునామీ వచ్చింది కదా, అప్పుడు
ఇప్పుడంటే మేము లేము, ఫంక్షన్లకు వెళ్ళాం, ఫంక్షన్లకు వెళ్ళాం,
మీరు లేరా? ఆ? ఫంక్షన్కి వెళ్ళారా? సునామీ వచ్చి మొత్తం మునిగిపోయింది అంటగా,
ప్రోగ్రాంకి వెళ్ళాం. ఆ టైంలో
ఆ టైంలో ప్రోగ్రాంకి వెళ్ళారా? ఇప్పుడు
మ్యారేజ్లు చేస్తాం అన్న, గుర్రబండి ఉంది మాకు.
గుర్రబండ్ల మ్యారేజ్ ఎంత తీసుకుంటారు? గుర్రబండ్ల మ్యారేజ్కి
ముప్పై ఐదు వేలు అన్న ఒక్కొక్కటి, ఒక్కొక్క ప్రోగ్రాంకి వచ్చి.
రెండు జత గుర్రాలా?
ఆ, జత గుర్రాలు వస్తాయి.
బండి కూడా ఉందా మీకు?
మాకుందన్న.
మొత్తం కలిపి ముప్పై ఐదు వేలు. ఈ
నలభై వేలు లాంగుని బట్టి ఉంటుంది.
ఈ హైదరాబాద్ కూడా వస్తారా?
హైదరాబాద్ కూడా వస్తాం.
వచ్చారు ఎప్పుడన్నా?
వచ్చాం చాలాసార్లు వచ్చాం.
గుర్రాని పేరేంటి?
దీని పేరు రాజా అన్న.
రాజా. రాజా అంటే పలికిద్దా? ఏదో పిలు.
ఏ రాజా
ఎగిరి గుర్రం మామూలుగా సింహాలు చూపి పైకి లేచిద్ది కదా, ఇది లేచిద్దట్టగా ఈ లేకవా?
వేసిద్దన్న. లెగుతాయి కానీ లేపకూడదు, లేపకూడదు.
లేపకూడదా? ఎందుకు?
కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి చెప్తాం.
అదేలే, అంటే కారణాలంటే చెప్తే తెలుసుకుంటారు జనాలు ఎందుకు లేపకూడదు అనేది. సినిమాలో లేపుతారు కదా, లేపకూడదా?
లేపకూడదన్న.
చూశారు కదా, లక్షలు లక్షలు పెట్టి చదువుకుని లాస్ట్కి ఉద్యోగం రాక ఎన్నో ఇబ్బందులు పడతాం. వీళ్ళు జస్ట్ రెండు లక్షలు గుర్రం కొని రోజుకి పదివేలు సంపాదిస్తారంట బాబోయ్.